నేటి viswasa nayakudu సహోదరుడు Epaphras Ghogle HEBRON సేవకునిగా అందరికీ సుపరిచితులు. ఈయన ఏర్పరచబడిన పాత్ర ఆత్మల భారము కలిగినవాడు, సువార్తికుడు, ప్రార్థనా యోధుడు, దేవుని సేవకుడు. ఈయన రక్షణ, పూర్తీ సేవా పరిచర్య ఒకేసారి ప్రారంభమైనవి. నాటి నుండి ఆత్మల భారంతో వివిధ సువార్త పరిచర్యలు చేసేవారు. ఇంటింటికి, అతి దూర ప్రాంతాలకు సైకిళ్ల మీద క్యాంపులు, బహిరంగ సువార్తలు, రాత్రిపూట సువార్త కూడికలు ఈలాగు అన్ని రకాల అవకాశాలను దేవుని మహిమార్థమై సద్వినియోగపరుచుకునేవారు. ప్రాముఖ్యముగా ప్రభువు ఈయనకు అప్పగించిన ప్రత్యేక భాద్యత ఈయన వ్యక్తిగత సువార్త. ఈ భాద్యత ఎడల మక్కువతో చివరి వరకు ప్రత్యేక శ్రద్ధ వహించిరి. ఈయన దగ్గర ఎప్పుడూ కరపత్రాలు, సువార్త పుస్తకములు అందుబాటులో ఉంచుకుని ప్రతిరోజూ ఉదయం విధిగా సువార్త చెప్పటానికి వెళుతుండేవారు. ఈయన బయట ఉన్నప్పుడు సమయము సందర్భము లేకుండా ప్రతి నిమిషము సద్వినియోగపరుచుకొనుచు వ్యక్తిగతంగా సువార్త చెప్పేవారు. ఇందులో భాగంగా హాస్పిటల్ పరిచర్య, నగరంలో ఉన్న హాస్పిటల్స్లలో ఉన్న అనేక ప్రాంతాలకు చెందిన విశ్వాస గృహాలకు చెందిన రోగులను రోజూ దర్శించి ప్రార్థించి వారికి ఆత్మస్థైర్యము నింపుతుండేవారు. ఈయనకు సంపూర్ణంగా దేవునిపై ఆధారపడి నడవడం మాత్రమే తెలుసు. ఈయన బహు సహనశీలి. నిన్ను కుడి చెంపమీద కొట్టువాని వైపునకు ఎడమ చెంపకూడా త్రిప్పుము. ప్రభువువారు కొండమీద ప్రసంగముగా చెప్పబడిన మాటలన్నీయు ఈయన జీవితానికి సరిపోల్చవచ్చును. ఈయనకు సహోదరుడు bakht singh గారి ద్వారా ప్రభువిచ్చిన వాగ్దానము కొలొస్సీ నాలుగు పన్నెండు పదమూడు ముందుగా తనకు అన్వయించుకుని ఆ వాగ్దానము ఎత్తిపట్టుకుని దేవుని చిత్తము గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారై నిలుకడగా ఉండవలెనని అందరి కొరకు భారంగా ప్రార్థన చేస్తుండేవారు. ఈయన మరాఠా రాష్ట్రము బుల్దానా జిల్లా మోటాలా గ్రామములో పదిహేను మే పంతొమ్మిది వందల యాభైన విగ్రహారాధన కుటుంబమైన సుఖ్దేయో Ghogle, గంగా Ghogle దంపతులకు నలుగురు సంతానంలో ముగ్గురు అక్కల తర్వాత జన్మించెను. ఈయన బాల్యము నుండి మతపరంగా నిష్టగల భక్తుడు. అయితే దేవుని గురించి సత్యాన్ని వెతకాలనే కోరికతో హిందూ గ్రంథాలను అధ్యయనం చేస్తూ తన సమయాన్ని హిందూ దేవాలయంలో లేదా చదువులో గడిపేవాడు. ఈయన తెలివైనవాడుగా బాగా చదువుకోవాలనే తన కలలకు తన చిన్నాన్న మద్దతుతో మెరిట్ స్కాలర్షిప్తో పదవ తరగతి ఉత్తీర్ణత సాధించారు. ఇలాంటి ఘనత గ్రామంలోనే తొలిసారి. తరువాత విద్యతో పాటు ఎన్సీసీ క్యాడెట్గా కొనసాగుతూనే నాగపూర్ రామకృష్ణ మఠములో ఆశ్రయము పొంది ఎంఎస్సి ఫిజిక్స్ చదివారు. ఈయన దేవుని ఏర్పాటులో ఉన్న కారణాన తన జీవిత పరమార్థము కొరకు ఎంత భక్తిగా ఉన్నా మనశాంతి లేనివాడై ప్రేరేపించబడి సముద్రములో దూకి ఆత్మహత్య చేసుకోవాలని బొంబాయి గేట్ వే ఆఫ్ ఇండియాకు వెళ్లగా అక్కడ బెంగుళూరుకు వెళ్లవలెనని ఆశ్చర్యమైన స్వరముతో హెచ్చరించబడినవాడై ట్రైన్లో బెంగుళూరుకు వెళ్లెను. ఇదే ఈయన జీవితములో కీలక మలుపు.
అక్కడ రైల్వే స్టేషన్లో ప్రదర్శించబడిన బైబిలులో యోహాను పద్నాలుగు ఆరు వాక్యము ద్వారా ఆకర్షించబడి ప్రభువు నడిపింపులో సహోదరుడు అమృతరాజ్ గారిని కలుసుకొనగా ఆయన చెప్పిన వాక్యము ద్వారా ఒప్పించబడి ఇరువురి మధ్య అర్థంకాని భాష కారణంగా ఈయనను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్చి ఇరవై ఒకటిన హైదరాబాద్ హెబ్రోనులో ఉన్న సహోదరుడు bakht singh గారి దగ్గరకు పంపించబడిరి. అక్కడ దైవదాసుల అనుభవపూర్వకమైన ప్రేమను చూరగుని సహవాసంలో దేవుని వాక్యం విన్నప్పుడు పాప క్షమాపణ పొంది ప్రభువైన యేసు క్రీస్తును స్వంతరక్షకునిగా అంగీకరించెను. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జూన్ ఎనిమిదిన బాప్తిస్మములో సాక్ష్యమివ్వగా సహోదరుడు bakht singh గారు కొలస్సీ నాలుగు పన్నెండు వాగ్దానము ఇస్తూ ఈయనకుగల నారాయణ అనే పేరుకు బదులుగా కొలస్సీ సంఘములో క్రీస్తుయేసు దాసుడైన Epaphras అనే పేరు పెట్టియుంటిరి. ప్రభువు ఇదే వాగ్దానముతో ఈయన పూర్తికాల సేవా పరిచర్యను ధృవీకరించడానికి ఈ పేరునే ఉపయోగించుకునెను. దీనదాసుడు ప్రభువుకు లోబడి సమర్పించుకుని hebron సహోదరులతో కలిసి ప్రభువైన యేసుక్రీస్తు సువార్తను బహిరంగ ప్రదేశాలలో ప్రకటించడం ప్రారంభించెను. HEBRON తర్పీదులో ఉన్న సేవకులకు అన్ని రకాల పనులు, వివిధ బాధ్యతలు నెలవారీగా మార్చుతూ పంచబడతాయి. ఇవన్నీ ఇంకా దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయడం, పరిచర్య చేయటంతో పాటు అనుభవపూర్వక శిక్షణగా మారుతుంది. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి అన్ని రకాల దేవుని మందిర విధులన్నీయు అత్యంత నమ్మకంగా, సక్రమముగా నిర్వహించెను. ఈ కాలములో పెద్ద సేవకుల జీవితాలను అతి సమీపముగా గమనించి ఇంకనూ ప్రతిదానికి ఆయన చిత్తమును తెలుసుకొనుట, దైవభయము కలిగి అనుభవపూర్వకముగా జీవించుట నేర్చుకునెను. ఈ అనుభవాల ద్వారా ఈయన ప్రశ్నలన్నింటికీ ప్రభువే సమాధానమనుగ్రహించెను. ఇంకా అతి ముఖ్యమైన పనులైన office, accounts office, Hebron messenger office, ముఖ్యముగా ఇంగ్లీషు hebron మెసెంజర్ నుండి హిందీలోకి hebron సందేశ్ అనువాదం, ప్రూఫ్ కరెక్షన్, ఇంకా హిందీ పాటల పుస్తకమైన సియోన్ కి గీత్ ప్రూఫ్ కరెక్షన్, తెలుగు చిన్న పుస్తకముల పాటలను హిందీకి అనువాదం, ఇంకా అవసరమైన హిందీ అనువాదాలన్నీ చేస్తుండేవారు. సహోదరుడు bakht singh గారి వర్తమానములకు హిందీ ప్రదేశాలలో తర్జుమాలు కూడా చేస్తుండేవారు. ఈయన తండ్రిగారు రక్షణ పొంది హెబ్రోనులోనే బాప్తిస్మము తీసుకునగా దైవదాసుడు ఇంకా ఫిలిప్పు గారితో కలిసి ఈయన కూడా చేతులుంచి ప్రార్థించెను. Epaphras Ghogle గారి వివాహము HEBRON సహోదరైన ఝాన్సీతో జనవరి ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన హెబ్రోనులో సహోదరుడు bakht singh గారు జరిపించితిరి. ఆ దినమున ఒకేసారి జరిగిన మూడు వివాహములలో వీరి వివాహము కూడా ఒకటి. సహోదరి ఝాన్సీ పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు దగ్గర తిరుగుడుమెట్ట గ్రామమునకు చెందిన గుండుపు గంగరాజు రూతమ్మ దంపతుల ముగ్గురు కుమార్తెలలో రెండవ కుమార్తె. వీరికి ఇద్దరు సంతానము.
Grace Daniel, Timothy Ghogle, ఇంకా ముగ్గురు మనుమళ్లతో ఆశీర్వదించబడితిరి. వీరు తమ బాధ్యతలతో పాటు ప్రభువు సేవా పరిచర్యను కూడా విస్తారముగా నిర్వర్తిస్తున్నారు. సహోదరుడు Epaphras గారు కుటుంబముగా సేవ చేసిన ప్రదేశములు: ఒకటి రెహబూత్ ప్రార్థన మందిరము, సోమాజిగూడ, హైదరాబాద్, జనవరి పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి జూన్ రెండు వేల నాలుగు వరకు. రెండు హోరేబు ఆరాధన మందిరము, కొల్హాపూర్, మహారాష్ట్ర, జూన్ రెండు వేల నాలుగు నుండి జూన్ రెండు వేల ఎనిమిది వరకు. మూడు బేతనియ ప్రార్థన మందిరము, గుల్బర్గా, కర్ణాటక, జూన్ రెండు వేల ఎనిమిది నుండి ఆగస్టు రెండు వేల పద్నాలుగు వరకు. నాలుగు మౌంట్ కార్మెల్, పన్వేల్, ముంబై, ఆగస్టు రెండు వేల పద్నాలుగు నుండి సెప్టెంబర్ రెండు వేల పద్దెనిమిది వరకు. ఐదు బెత్ఫగే ఆరాధన మందిరము, ఖర్గర్, ముంబై, సెప్టెంబర్ రెండు వేల పద్దెనిమిది నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటి వరకు. వీరు సేవ చేసిన ప్రదేశాలలో ఎంతో నమ్మకముగా ప్రభువుకు జవాబుదారీతనంతో బాధ్యతలన్నీయు నెరవేర్చిరి. ఈయన సేవ చేసిన సంఘాలలో సమస్యల ద్వారా సేవకుడిగా మధ్యలో ఉండి పొందిన నిందలను, సువార్త ప్రకటించేటప్పుడు వ్యతిరేకుల నుండి పొందిన శ్రమలను సహనముతో దేవుని నిమిత్తము భరించేవారు. ఈయన ప్రేమను, సహనమును అర్థం చేసుకున్నవారు తిరిగి క్షమాపణలు కోరి సమకూర్చబడిన సందర్భాలు కూడా కలవు. ఈయన ఇది కావాలని కాని, ఇది బాగాలేదని కాని ఎప్పుడూ చెప్పలేదు. అనగా ఈయన నుండి అభ్యర్థనలు లేవు, ఫిర్యాదులు లేవు. అందరితో సమాధానముగా ఉంటూ ఎల్లప్పుడూ ప్రభువుపై ఆధారపడి ఉండటమే ఈయనకు తెలిసిన విధానం. అన్ని విషయములలో మాదిరిగా నడుచుకునుచూ చివరి వరకు కొనసాగిరి. దైవదాసునితో నా అనుభవం: Epaphras గారికి పెళ్లైన దగ్గర నుండి ఈయనతో మంచి అనుబంధము కలిగియున్నాను. ఈయన నాకు బావగారు, నన్ను ప్రేమగా పిలిచేవారు. అదే నిష్కల్మషమైన ప్రేమతో అందరినీ చూచేవారు. మా అందరి గురించి భారముగా ప్రార్థిస్తూ ఉండేవారు. సున్నిత మనస్కుడు, మృదుభాషి, మితభాషి, ఎవ్వరినీ ఎప్పుడూ నొప్పించలేదు. ఈయన క్రీస్తు ప్రేమను కలిగి సంపూర్ణంగా విశ్వాస ఆధారంగానే జీవించియున్నారని ఖచ్చితంగా చెప్పగలను. దైవదాసుడు ప్రభువు మహిమలోకెళ్లిన దగ్గర నుండి సహోదరి ఝాన్సీ కుమార్తెతో కలిసి హైదరాబాద్ కూకట్పల్లిలో ఉంటూ ప్రభువు ఇచ్చిన పరిచర్య బాధ్యతలను నెరవేర్చుచున్నారు. సహోదరి పరిచర్య, ఆరోగ్యము, బిడ్డలు, వారి కుటుంబముల గురించి దయతో ప్రార్థించగలరు. ఈయన పొందిన రక్షణ ఆనందమును, విశ్వాసమును కాపాడుకొనుచూ చివరి వరకు పరిచర్యలో కొనసాగుతూ రెండవసారి వచ్చిన తీవ్ర కరోనా కారణంగా అస్వస్థతకు గురై తన డెబ్బై ఒకటవ ఏట నలభై ఏడు సంవత్సరాల సేవానంతరం ప్రభువు చివరి పిలుపును అందుకునిరి. నేటి viswasa nayakudu సహోదరుడు Epaphras Ghogle గారి జీవితము, ఈయన చేసిన సేవా పరిచర్యను ఆదర్శంగా తీసుకుని ప్రభువును సేవించేలా ఇతరులను కూడా ప్రేరేపిద్దాం. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.